సోషల్ మీడియాలో ఏనుగులకు సంబంధించిన అనేక వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఏనుగు వాస్తవానికి సాధు స్వభావం కలిగిన జంతువు. దీనికి ఎవరైనా హాని తలపెడితే సోషల్ మీడియాలో ఏనుగులకు సంబంధించిన అనేక వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఏనుగు వాస్తవానికి సాధు స్వభావం కలిగిన జంతువు. దీనికి ఎవరైనా హాని తలపెడితే మాత్రం భీభత్సం సృష్టిస్తాయి. అలాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో చూస్తుంటాం. ఇక గున్న ఏనుగులు చూడ్డానికి ఎంతో ముద్దుగా ఉంటాయి. వాస్తవానికి మనిషి జీవన విధానానికి ఏనుగుల జీవన విధానానికి దగ్గర పోలికలు ఉంటాయి. తాజాగా రోడ్డుపై వెళ్తున్న ఓ ఏనుగుల గుంపునకు చెందిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోలో కొన్ని ఏనుగులు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాయి. ఓ భారీ ఏనుగు మీద మావటి కూర్చుని ఉన్నాడు. ఈ ఏనుగుల గుంపులో ఓ గున్న ఏనుగు కూడా ఉంది. ఏనుగులకి సహజంగానే చెరుకు గడలంటే ఎంతో ఇష్టం. చెరుకు లోడుతో వెళ్తున్న లారీలను అడ్డగించి మరీ చెరుకును లాక్కుని తింటాయి ఏనుగులు. అలాంటి ఘటనలు మనం నెట్టింట చూసాం. ప్రస్తుతం రోడ్డు మీద వెళ్తున్న ఈ ఏనుగుల గుంపులోని గున్న ఏనుగుకి రోడ్డు పైన చెరుకు గడలు అమ్ముతున్న బండి కనిపించింది. వెంటనే ఆ బుల్లి ఏనుగు చెరుకు బండి దగ్గరకు పరిగెత్తింది. వెళ్లి తన చిట్టి తొండంతో ఆ చెరుకుగడలను చూపించి చెరుకుగడలు అమ్ముతున్న మహిళను చెరుకుగడ ఇమ్మన్నట్లుగా అడిగింది. ఆమె ఇచ్చేంత వరకు అలాగే నిలబడింది తప్ప దొరికింది కదా అని లాక్కెళ్లిపోలేదు. ఓవైపు తన తల్లితో కూడిన ఏనుగుల గుంపు వెళ్లిపోతున్న టెన్షన్, మరోవైపు నోరు ఊరిస్తున్న చెరుకుగడ. అయినా ఆ బుజ్జి ఏనుగు మహిళ తన చేత్తో చెరుకుగడ తీసి ఇచ్చేంత వరకు అక్కడే నిలబడి చెరుకుగడ ఇవ్వగానే ఆనందంతో దాన్ని నోట్లో పెట్టుకుని పరిగెత్తింది. ఈ వీడియోను మాజీ ఐఎఫ్ఎస్ అధికారి సుశాంత్ నందా సోషల్ మీడియాలో పోస్టు చేశారు. గున్న ఏనుగు ప్రదర్శించిన తీరుకు నెటిజన్లు ఫిదా అవుతూ ప్రశంసలు కురిపించారు.